ఓం నమ శివాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. నేను శబరిమల యాత్రలో భాగంగా అరుణాచల క్షేత్రాన్ని అయితే దర్శించడం జరిగిందండి. నేను 7:30కి నైట్ అయితే చేరుకోవడం జరిగింది. మనకి టెంపుల్ ఓపెనింగ్ టైము తెల్లవారుజామున 5:30 నుండి నైట్ 8:30 వరకు కూడా టెంపుల్ ఓపెన్ ఉంటుందండి. మనకి దర్శనం అన్నది 9:30 తోటి టెంపుల్ అయితే క్లోజ్ అవడం జరుగుతుంది. మనకి లోపల టెంపుల్ లోపలికి చేరుకున్న తర్వాత ఇక్కడ కనిపించేది నార్త్ గోపురం అండి. మనం లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ కనిపించేటువంటి నందీశ్వరుడు స్వామివారి యొక్క ఆలయానికి ఎదురుగా కనిపిస్తారు. మనం వెళ్ళినప్పుడు చూడడానికి అవకాశం ఉంటుందండి. మనకి అరుణాచలం అనగానే మన అందరికీ గుర్తొచ్చేది మనకి పంచభూత లింగాలలో ఒకటైన అగ్నిలింగం ఉన్నటువంటి క్షేత్రం అండి. అరుణాచలం అనగానే ప్రతి ఒక్కరు కూడా అరుణాచల గిరి ప్రదక్షిణ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. మనకి గిరి ప్రదక్షిణ వచ్చి 14 కిలోమీటర్లు ఉంటుందండి. పూర్తిగా కంప్లీట్ అవడానికి 4 గంటల నుండి 6 గంటల సమయం పడుతుంది. అది కూడా మీకు ఫిట్నెస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మనకి గిరి ప్రదక్షిణ అన్నది ఎప్పుడు స్టార్ట్ చేయడం మంచిదంటే మనకి నైట్ 2 గంటలు కానీ తెల్లవారుజామున 3 గంటలు కానీ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసి మనకి మార్నింగ్ 10 లోపు కంప్లీట్ చేయడం మంచిదండి. ఎందుకంటే ఎండ ఎక్కువగా ఉంటుంది కాబట్టి గిరి ప్రదక్షిణ చేయడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. మనం అంతా కూడా రోడ్డు మార్గం కాబట్టి చుట్టూ కూడా మనకి 8 లింగాలు ఉంటాయి. 8 లింగాలు కూడా దర్శించుకుంటూ మోక్ష మార్గం ఇవన్నీ కూడా చూసుకుంటూ మనకి గిరి ప్రదక్షిణ అనేది కంప్లీట్ చేసి తర్వాత స్వామివారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనకి ప్రధానంగా చాలామంది మిత్రులు అడుగుతున్నారండి, ఏ టైంలో చేయడం మంచిదని. అంటే ఈ రోజు మనకి సాధారణంగా ఎక్కువ మంది పౌర్ణమి రోజుల్లో అయితే గిరి ప్రదక్షిణ చేయడం జరుగుతుంటుంది. కాబట్టి మీరు ఆ టైం ఎంచుకోండి. లేదంటే మనకు ప్రతిరోజు కూడా అరుణాచలం క్షేత్రంలో గిరి ప్రదక్షిణ అయితే చేయడం జరుగుతుంది. ఇది తిరుపతి నుండి సుమారుగా 193 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. బెంగళూరు నుండి అయితే 222 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చెన్నై నుండి అయితే 185 కిలోమీటర్ల దూరంలో మనకి అరుణాచలం ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని స్వామివారిని దర్శించుకోండి.